కాపాడండి ప్రాథమిక హక్కులను, కాపాడండి ప్రాథమిక హక్కులను, కాపాడండి వక్ఫ్ భూములను, కాపాడండి వక్ఫ్ భూములను, పరిరక్షించుకుందాం వక్ఫ్ భూములను. వ్యతిరేకించండి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును, వ్యతిరేకించండి వక్ఫ్ వ్యతిరేకించండి వక్ఫ్ బిల్లును, పరిరక్షించుకుందాం వక్ఫ్ ఆస్తులను,
వ్యతిరేకించాలను కాపాడుకుందాం రాజ్యాంగ స్ఫూర్తిని, కాపాడుకుందాం వక్ఫ్ స్థలాలను, వ్యతిరేకించండి వక్ఫ్ సవరణ చట్టాన్ని,
ముస్లింల ఆస్తులను, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, సెక్యులరిజాన్ని కాపాడుకుందాం, ముస్లింల హక్కులను కాపాడుకుందాం, రాజ్యాంగ హక్కులను కాపాడుకుందాం, ప్రాథమిక హక్కులను పరిరక్షించుకుందాం, వక్ఫ్ ఆస్తులను.
వ్యతిరేకించాలి వక్ఫ్ బిల్లును రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, వ్యతిరేకించాలి వక్ఫ్ బిల్లును రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, వ్యతిరేకించాలి వక్ఫ్ బిల్లును రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, వ్యతిరేకించాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వక్ఫ్ బిల్లును వెంటనే.
ఒక సెక్యులర్ దేశం. ఈ సెక్యులర్ దేశంలో ముస్లింలు, క్రైస్తవులు, హిందువులు, జైనులు, బౌద్ధులు అందరూ కూడా ఒక సోదర భావంతో నివసించేటువంటి ప్రదేశం ఈ భారతదేశం. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వక్ఫ్ చట్టాన్ని సవరణ చేసి ముస్లింలకు ఉన్నటువంటి హక్కులన్నింటినీ కూడా లాగేసుకోవాలని, ముస్లింల మసీదులని, ముస్లింలకు సంబంధించినటువంటి ధార్మిక సంస్థల్ని పూర్తిగా నాశనం చేసి ముస్లింలని ద్వితీయ శ్రేణి పౌరులుగా చిత్రీకరించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ కుటిల కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ యొక్క కుట్రలో భాగమే ఈ యొక్క వక్ఫ్ సవరణ బిల్లును తీసుకురావడం. ఈ వక్ఫ్ సవరణ బిల్లు మరి ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా సెక్యులర్ పార్టీలు వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా వక్ఫ్ సవరణ బిల్లుని రాబోయేటువంటి పార్లమెంట్ సెషన్స్లో పెట్టడానికి బీజేపీ ప్రభుత్వం రెడీ అవుతా ఉంది. ఈ వక్ఫ్ సవరణ బిల్లుని వ్యతిరేకిస్తూ ఎన్నో ఉద్యమాలు ఈ భారతదేశంలో జరుగుతున్నప్పటికీ కూడా పట్టించుకోకుండా ఏదైతే వక్ఫ్ ఆస్తులు ఉన్నాయో ఆ ఆస్తుల్ని పూర్తిగా నిర్వీర్యం చేసే దిశగా చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని జాయింట్ పార్లమెంట్ కమిటీ అని చెప్పి వేసి ఆ పార్లమెంట్ కమిటీలో ఏదైతే అపోజిషన్ పార్టీస్ ఇచ్చినటువంటి నివేదికల్ని, ఏదైతే ముస్లిం సంఘాలు ఇచ్చినటువంటి నివేదికల్ని, ముస్లిం పర్సనల్ లా బోర్డు ఇచ్చినటువంటి నివేదికల్ని తోసిపుచ్చి చేస్తున్నటువంటి వక్ఫ్ సవరణ బిల్లు రావడానికి వీల్లేదు. ఇది సెక్యులరిజానికి విఘాతం, ఇది భారత రాజ్యాంగానికి మరి విఘాతం, అదేవిధంగా ముస్లింల హక్కులకి విఘాతం, ప్రాథమిక హక్కులకి విఘాతం. ఇటువంటి బిల్లుని, ఇటువంటి నల్ల చట్టాన్ని పూర్తిగా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి మీద, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్లో ముస్లింలు మీ వెంట ఉండాలంటే ఖచ్చితంగా మీరు ఈ వక్ఫ్ బిల్లుని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ గళాన్ని మరి పార్లమెంట్లో వినిపించి ఈ వక్ఫ్ బిల్లుకి వ్యతిరేకంగా ఓటేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ ముస్లిం సంఘాల తరపున, ముస్లిం ధార్మిక సంస్థల తరపున, ముస్లిం మత పెద్దల తరపున ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
భారతదేశంలో ముస్లింల సంక్షేమానికి, అదేవిధంగా ధార్మిక కార్యక్రమాలకి ఈ భారతదేశంలో ఉండేటటువంటి అనేక మంది వారి ఆస్తుల్ని మరి వక్ఫ్ బోర్డుకి దానం చేసినటువంటి చరిత్ర ఈ లో ఈ దేశంలో మనకు ఉందని చెప్పి చరిత్ర చెప్తా ఉంది. అదేవిధంగా ఏదైతే దానం ఇచ్చినటువంటి వాళ్ళు, ఆ వక్ఫ్కి దానం ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని వాకిఫ్ అని పేరుతోటి పిలిచేవాడు. ఆ యొక్క స్థలాలు రక్షణ కొరకు నియమించబడినటువంటి వారిని మరి ముతవల్లీలుగా పిలిచేటటువంటి ఆనవాయితీ ఈ భారతదేశంలో ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా ఏదైతే రెండు వేల ఐదులో భారత ప్రభుత్వం సచార్ కమిటీని నియమించింది. సచార్ కమిటీ ఈ ముస్లిం యొక్క పరిస్థితుల్లో ఏ విధంగా ఉన్నాయని చెప్పి చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆరా తీయమని చెప్పిన తర్వాత వారు రాజేంద్ర సచార్ అని చెప్పి ఢిల్లీ న్యాయమూర్తి ఏడుగురితోటి కమిటీని వేశారు. ఈ కమిటీ మొత్తంగా భారతదేశం పర్యటించి ముస్లిం యొక్క స్థితిగతులు చూస్తే దళితుల కన్నా ఇంకా హీనంగా బతుకుతున్నారు ముస్లింలు, వారికి పెళ్లి కావడం లేదు, వారికి వారి ఆస్తులు వారికి రక్షణ కలగడం లేదు అని చెప్పి చెప్పి వారు చెప్పారు. అదేవిధంగా రెండు వేల ఐదులో నియమించినటువంటి కమిటీ రెండు వేల ఆరు నవంబర్లో తన రిపోర్టుని మరి ఇచ్చింది. ఆ రిపోర్ట్లో వాళ్ళు ఏం చెప్పారంటే యాభై అరవై సంవత్సరాల నుంచి వక్ఫ్ ఇస్తున్నటువంటి ఆస్తులు లెక్కలు లేవు, అనేక రాష్ట్రాలు ఈ కమిటీ నివేదిక ఇవ్వలేదు, దీంట్లో చాలా గోల్మాల్ జరుగుతూ ఉంది, అందరూ తినేస్తూ ఉన్నారు వక్ఫ్ ఆస్తుల్ని అని చెప్పి చెప్పి వారు చెప్పడం జరిగింది. వారు చెప్పినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వానికి ఒత్తాసు పలిగేటటువంటి పార్టీలు కానీ ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి ఏది ఏమైనా వక్ఫ్ వక్ఫ్కి సంబంధించినటువంటి విషయంలో పద్నాలుగు సవరణలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకురావాలని చెప్పి ఏదైతే ప్రతిపాదన పెట్టిందో దాన్ని దేశంలో ఉన్నటువంటి ముస్లింలు అందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. దీని మీద ఆగే వరకు పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి చెప్పి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు వెంటనే ఆఫ్ చేయాలని చెప్పి చెప్పి ముస్లింల తరఫున డిమాండ్ చేస్తాం.
నేను ముస్లిం ప్రజా సంఘాల ఐక్యవేదిక తరఫున మాట్లాడుతున్నాను. మనందరికీ ఈరోజు తెలిసిందే, భారతదేశంలో వక్ఫ్ సవరణ చట్టం తీసుకొచ్చి ముస్లింల మీద ఒక పెను విఘాతం లాంటి చట్టాన్ని తీసుకొచ్చే ప్రయత్నం అయితే ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం చేస్తున్న సంగతి తెలుస్తుంది. అయితే గత నాలుగైదు నెలలుగా దేశవ్యాప్తంగా అనేక సందర్భాల్లో ఈ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా అనేక పోరాటాలు నిర్వహిస్తున్నా కూడా ఎటువంటి వెనకడుగు వేయని పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అలాగే జాయింట్ పార్లమెంట్ కమిటీ ఇచ్చినటువంటి సిఫార్సుల్లో ఏదైతే ప్రతిపక్షాలు ఉన్నాయో ఆ సిఫార్సులన్నింటి వ్యతిరేకించేసి వాళ్ళు ఏదైతే అనుకున్నారో వాళ్ళ వాటినే నెరవేర్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా మేమందరం కూడా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేయడానికి వచ్చాం. అయితే ప్రధానంగా ఈరోజు రంజాన్ పండగ రంజాన్ పండగ రోజు ముస్లిం సోదరులందరూ కూడా చాలా సంతోషంగా చాలా ఆనందంగా ఉంటారు. కానీ ఈ సంవత్సరం మేము అనేక బాధల్లో ఉన్నాం, అనేక దుఃఖాల్లో ఉన్నాం. ఎందుకంటే ఈ రంజాన్ పండుగ సందర్భంలో కూడా గత నెల రోజులుగా మేము ఉపవాసాలు ఉండి సంతోషంగా జరుపుకోవాల్సిన రంజాన్ పండుగని ఈ వక్ఫ్ సవరణ చట్టం మమ్మ మా మీద పెద్ద పెనువిఘాతం లాగా బాధల్లోకి నెట్టివేస్తూ ఉంది. మాకు ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు అనేక సందర్భాల్లో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తూ మేము ముస్లిం సోదరులకు అండదండలుగా ఉంటాము, మేము ఎటువంటి ఇబ్బందులు ముస్లింలకు రానియము అని చెప్పి ప్రకటించిన దరిమిలా ఎన్డీఏలో భాగస్వామ్యం అయినప్పటికీ కూడా మేము ముస్లింలం కొంతమంది ఖచ్చితంగా ఈ నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతుగా నిలబడటం ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది. దాంట్లో భాగంగానే ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం, సార్ ముఖ్యమంత్రి గారు, మేము మీకు విధేయత విన్నవించుకుంటా ఉన్నాము. మీరు ఏదైతే ఎన్నికల ముందుకు వాగ్దానం ఇచ్చారో, ఏ వాగ్దానం అంటే ముస్లింలకి అండదండగా ఉంటామన్న వాగ్దానం ఇచ్చారో, ఇప్పుడు మీరు అండగా నిలబడాల్సిన సమయం ఆసన్నమైంది. ఖచ్చితంగా ఈ సందర్భంలో మీరు ఒక్కరే అండగా నిలబడితే మీరు ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముస్లిం ప్రజలకే కాదు, యావత్ భారతదేశ ముస్లిం ప్రజలకి మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఈ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా మీరు ఓటేస్తే పార్లమెంట్లో భారతదేశంలో ఉన్న ముస్లిం మైనార్టీలందరూ మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని మీరు వ్యతిరేకించాలని చెప్పి ముస్లిం ప్రజా సంఘాల తరఫున, ముస్లిం ధార్మిక సంఘాల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
భారతదేశంలో కొన్ని పార్టీలు ముస్లిమ్స్ మీద కష్టగట్టి కష్టగా కక్షగట్టి ఇవాళ వక్ఫ్ సవరణ బిల్లుని ప్రవేశపెడుతున్నారు. కాబట్టి ఈ వక్ఫ్ బోర్డు అనేది ఒక ఎవరంటే వాళ్ళ ప్రపంచంలో దేశంలో ప్రతి ఒక్కళ్ళకి అన్ని అన్ని కులాలకు ఉండయి, అన్ని కులాలకు బోర్డులు ఉండయి, వాళ్ళ హిందువుల ఆస్తులు ఉండయి, అన్నీ ఉండయి. ఈ ముస్లిమ్స్ ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో ఆ పేదవారి కోసం ఈ వక్ఫ్ బోర్డు ఒకటి ఏర్పాటు చేసి వారికి కొన్ని ఆస్తులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ జీవన స్థితిగతులు గమనించి ఇవ్వడం జరిగింది. దానికోసం వీళ్ళు కావాలని చెప్పని హిందువులు కూడా దీని ఇదవుతారని చెప్పని చెప్పడం కరెక్ట్ కాదు. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా మన వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని మనం కాపాడాల్సిన కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ బిల్లుని ఎంబటే వెంటనే ఉపసంహరించుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే ఈ బిల్లుని కనుక వ్యతిరేకిస్తే తప్పనిసరిగా ఆ బిల్లు వీగిపోద్ది. ఎందుకంటే ఇది ముస్లిమ్స్ మనోభావాలు దెబ్బతీయడానికి కోసం చేస్తున్న భారతదేశంలో ప్రత్యేకమైన ఒక ఇదనమా ఏర్పాటు ఇది. ఆ ఏర్పాటుని వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుకుంటా ఉన్నాను.